హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అలాగే ఇవాళ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా ఆద్య lunch box carrot and beetroot బంగాళదుంప ఒకటి ఉంటే అయ్యే క్యారేజీలోకి చేసేస్తున్నానండి వంట. అలాగే దానికి ఫ్రై చేసేసి పెట్టేస్తున్నాను క్యారేజీలోని. మీరేం చేశారు ఈరోజు మీ పిల్లలకి క్యారేజీ ఏంటో చెప్పండి. అలాగే నూనె కాగాక క్యారెట్ వేసుకుని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని మగ్గిపోయాక అప్పుడు కొద్దిగా కారం వేసి మగ్గబెట్టేసి దింపేస్తాయి కదండి. అలా సింపుల్గా చేసేస్తాను అనమాట. మా ఆద్య క్యారెట్కి వచ్చి కోడిగుడ్డు పుట్టని బీరకాయ ఇప్పుడు ఆ టైపు పెడతామన్నమాట. అన్ని దానికి ఫ్రైలు చేసి పెట్టేస్తాను. లేకపోతే ఒక్కోసారి అయితే పులిహార అలా కలబెట్టి పెట్టేస్తాం అన్నమాట. లంచ్ బాక్స్ అన్నం చల్లారుతుందని బాక్స్లోకి వేసి తీస్తున్నాను అన్నమేమోని. ఒక పక్క నుంచేమో ఇది తిప్పుకుంటూ ఆ పనులు చేస్తున్నాను అనమాట. అన్ని పనులు అవుతాయి కదండి, అందుకని. ఇంకే మీ ఇంకేంటి మీ విషయం, మీరేం వండుతున్నారు ఈరోజు మీ పిల్లలకి లంచ్? అలాగే కామెంట్ చేయండి ఏం వండుతున్నారు. అలాగే చల్లారాక బీట్రూట్ ఎప్పుడు వేసి రైస్లో కలిపేసి దానికి అదే బాక్స్ పెట్టేమందండి. లేకపోతే నాకు కూర బాక్స్ తీసుకుంటే మూత రావట్లేదమ్మా, ఆయా ఇప్పుడు వచ్చి తెస్తున్నారు, అందుకు నువ్వే తీసే నువ్వే పెట్టి ఇలాగా రైస్ కలిపేసి పెట్టి అది పెట్టుకెళ్ళిపోతాను అని అందండి. అందుకని అలా చేస్తాను అనమాట. దానికి ఈజీగా ఉండేలాగా పట్టుకెళ్ళిన బాక్స్ మరి తినాలి కదండి, తనకు కూడా ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకని. మీ పిల్లలు కూడా మీతో ఇలాగా చెప్తారా అన్నీ? మా యాచ్చ అయితే ప్రతిదీ చెప్తుందండి స్కూల్లోనే. ఏం చెప్పారు ఏంటి అంటే స్కూల్లో ఏమేమి చెప్పారు ఇవి చెప్పారు మమ్మీ అని అన్నీ చెప్తుంది. అలాగే పేసి ఉండదులేండి మా యాచ్చ అయితే స్కూల్కి చక్కగా రెడీ అయిపోద్ది, వెళ్ళిపోతుంది. మీకు ఆ వీడియో కూడా నేను పెడతాను, చూద్దరు కానీ మీరు మా యాచ్చ ఎలా రెడీ అయిందో ఏంటి అన్నీ కూడా మీకు వీడియో రూపంలో పెడతానండి నేను మా యాచ్చాయి. ఇంకే మరి మీ పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఏడుస్తారా ఏడవరా? కామెంట్ చేయండి. అలాగే క్యారేజీలు వాటర్ బాటిల్ వేడి నీళ్ళు వేసి కడిగేసి శుభ్రంగా క్లీన్గా ఆ తర్వాత వాటర్ పోసేసి మూత పెట్టేసి దానికి అలాగే క్యారేజీ బాక్స్లో కూడా పెట్టేసి బాక్స్లో చల్లారేసాను కదండి కలిపి అది మళ్ళీ దాని బార్డర్ దాన్ని స్కూలు బాక్స్లో పెట్టేసి ప్యాకింగ్ చేసేసి ఓ పక్కకు పెడతాను. అప్పుడు దాన్ని రెడీ చేస్తాను అనమాట. క్యారేజీ అయిపోయాక దానికి ఓ పక్కన నీళ్ళు పక్కన వంట పెడతాను కదండి, ఆ నీళ్ళు తీసి దాన్ని తానం చేసేసి అప్పుడు స్కూల్కి రెడీ చేస్తాను దాన్ని.
మా ఆద్య చాలా అస్సలు ఏడవదు స్కూల్ కన్నా ముందుకుండా రెడీ అయిపోయి వెళ్ళిపోతుందండి. మీ పిల్లలు కూడా అంతేనా? అలాగే అవుతారా? రెడీ అవుతారా మీ పిల్లలు కూడా? అలాగే దాని లంచ్ బాక్స్ కూడా సర్దేస్తున్నాను అనమాట. బ్యాగ్లో పెట్టేసి వచ్చేసి వేడి నీళ్ళు కాస్తుంది, వేడి నీళ్ళు కాసి అప్పుడు లంచ్ పెట్టేసాక అప్పుడు దానికి ఫ్రెష్ అప్ చేయించి పంపిస్తానండి. స్కూల్ లంచ్ బాక్స్ చూసారా, అయిపోయింది. అలాగే మా ఛానల్ కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.